వ్యక్తిత్వ హననం చేస్తారు. వ్యక్తిత్వ హననంతో కాకపోతే వ్యక్తి హననం చేయాలని చూస్తారు. రాజకీయాలు స్ట్రైట్ గా చేసిన వాళ్ళు కాదు, ఎప్పుడు కూడా కుళ్ళు రాజకీయాలు చేసిన వాళ్ళు. వాళ్ళకి టైం బాగుండి పార్టీలు మారటాల వల్ల వాళ్ళకి పదవులు వస్తా ఉన్నాయి, వాళ్ళు పవర్ లో ఉంటా ఉన్నారు. కానీ నేను ఒక్క మాట మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. అడవికి రాజు సింహం. ఆ సింహం అడవిని పరిపాలిస్తున్న సమయంలో అది తన కోసం వేటాడుతుంది. తను పరిపాలిస్తున్న అడవిలో కొన్ని క్రూర మృగాలు ఉంటాయి. ఇతర సౌమ్య మృగాలను తినకుండా వాటిని కూడా సంహరిస్తా ఉంటది, వాటిని వేటాడుతా ఉంటది. ఆ సింహం మీదకి అప్పుడప్పుడు తోడేళ్ల గుంపులు కూడా వస్తాయి. ఈ కార్యక్రమం జరుగుతున్న సమయంలో తను తన అడవిని కాపాడుకుంటూ, తనను కాపాడుకుంటూ, తన ప్రజల్ని కాపాడుకుంటున్న సమయంలో తనకి కొన్ని గాయాలైతాయి. ఆ గాయాలైతే ఆ సమయం సింహం ఏం చేస్తుందంటే ఆ గాయాలు తను సొంతంగా మార్పుకుంటది. ఎట్లా మార్పుకుంటుంది అంటే తన గుహలోకి పోతది. పోయి తన గాయాల్ని తన నాలుకతోనే నాక్కుంటా తను తిరిగి స్వశక్తు స్వశక్తుడై బయటకు వస్తుంది. ఒక నాలుగు రోజులు గుహలోకి పోయిందని చెప్పి అయిపోయింది అనుకుంటారా? నక్క వచ్చి పరిపాలిస్తుందా? నేను ఇంతకన్నా ఎక్కువ చెప్పను. ప్రతి ఒక్కళ్ళకి మంత్రులు ఉన్నప్పుడు గుండెల్లో స్టెంట్లు పడ్డాయి, కడుపుల్లో పుండ్లైని, డేగిసాల కొద్దీ బ్లడ్లు కక్కారు, మళ్ళీ రాలే. అంటే అందుకని మనిషి అన్న తర్వాత ఎవడికొకటికి చిన్న చితుకో సమస్య వస్తుంది. దానికే ఇడు ఉండడు ఇడు పోతాడని చెప్పి నీ భావదారిద్ర్యం తప్పితే ఎన్నికల ముందు కూకట్పల్లి పోతున్నాడు పోయినా, ఎన్నికల తర్వాత శేర్లింగంపల్లి పోతాడు పోయినా, ఆ తర్వాత జూబ్లీహిల్స్ పోతాడు పోయినా, ఇప్పుడు పైకి పోతాడంటే పోతానా? నాకు రెండు రెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఇంతమంది డాక్టర్లు ఉన్నారు. ఏదన్నా సరే ఎఫర్ట్ చేయగలిగిన వాడిని చిన్న సమస్యని బూటకాలతో దాన్ని బయటకు వస్తాను. కాబట్టి దయచేసి మీకు చేతనైతే వ్యక్తిత్వ హననాలు వ్యక్తి హననాలు కాదు కావాల్సింది. మీరు ప్రజాక్షేత్రంలో ఎన్నుకో ఎదుర్కోండి. అజయ్ కుమార్ అంటే ఖమ్మంలో ఉంటే అజయ్ కుమార్ తట్టుకోలేమని చెప్పి ఏదో ఒకటి పుట్టించాలి కాబట్టి పుట్టించండి, పుట్టించండి, నో ప్రాబ్లం. కానీ నేను మీ అందరికి కూడా ఆశ్వాసం కల్పిస్తా ఉన్నా. నేను ఎనభై ఏళ్ళ దాకా బతుకుతా, డెబ్బై ఏళ్ళ దాకా రాజకీయాల్లో ఉంటా. ఈ గులాబీ జెండా నా కోరిక మళ్ళీ కేసీఆర్ ని సీఎం చూడాలా, ఆ తర్వాత కేటీఆర్ ని సీఎం చూడాలా, ఆ తర్వాతనే విశ్రమించాలి తప్పితే అంతవరకు విశ్రమించేది లేదు. కాబట్టి ఖమ్మం నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కానీ లేకపోతే నాయకులకు కానీ ఈ సందర్భంగా తెలియజేసేది ఒకటే, అయినా సరే తాత్కాలికంగా కొన్ని సమస్యలు అందరికీ వస్తాయి, వచ్చినప్పుడు వాటిని అధిగమించాలా. తప్పకుండా అందరం కుటుంబ సభ్యులుగా వాటన్నింటిని కూడా ఫేస్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఎన్నికల్ని కూడా అదే రకంగా ఫేస్ చేద్దాం. ఇదంతా కూడా ఒక సమిష్టిగా బాధ్యతగా నిర్వహించుకుందాం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మళ్ళొకసారి మీ అందరూ కూడా ఈ సన్నాహక సమావేశానికి విచ్చేసినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.